AITUC జిందాబాద్, AITUC. 3 నెలల వేతనాలు వెంటనే, 3 నెలల వేతనాలు వెంటనే, 7 నెలల PRC బకాయిలను వెంటనే, 7 నెలల PRC బకాయిలు వెంటనే, 7 నెలల PRC బకాయిలు వెంటనే. NHM ఉద్యోగుల ఐక్యత, నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల ఐక్యత, నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల ఐక్యత. AITUC, AITUC, AITUC. 3 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 3 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 7 నెలల PRC బకాయిలను, 7 నెలల PRC బకాయిలను.
AITUC, AITUC, AITUC. 3 నెలల జీతాలు వెంటనే, 3 నెలల వేతనాలు వెంటనే, 7 నెలల PRC వెంటనే, 7 నెలల PRC బకాయిలు వెంటనే, 7 నెలల PRC బకాయిలు వెంటనే. ANMల ఐక్యత, ANMల ఐక్యత. AITUC, AITUC, AITUC.
National health మిషన్లో పనిచేసినటువంటి ఆల్ కేడర్ ఉద్యోగులు, ANM రిక్వెస్ట్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా 3 నెలలుగా వేతన రావాలి పడుతున్నారు. మరి వాళ్ళ NHM చేస్తున్న ఉద్యోగులందరూ కూడా మీరు చేసినటువంటి సేవ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో, PHCలలో, హెల్త్ సెంటర్లలో పనిచేసినటువంటి మీ సేవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రజల్ని ఆరోగ్యవంతులు చేయడం ఉద్యోగుల సైన్యాల పాత్ర, ECM పాత్ర, ఆరోగ్య ఉద్యోగుల పాత్ర ప్రముఖ ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నది. వీరి పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేయాలనేటువంటి సాకుతోని రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్లకు వేతనాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే రాష్ట్రానికి విడుదల చేయాల్సినటువంటి బడ్జెట్ విడుదల చేయాలని, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని వినియోగించుకుంటున్నది, రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురావడంలో వీళ్ళ పాత్ర ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా బేషజాలకుండా వీళ్ళని ఆదుకోవాల్సిందిగా, గత ప్రభుత్వం ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీని కూడా వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా AITUC demand చేస్తాం.